Hi friends, good morning. ఈరోజు మనం నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేతి బొబ్బట్లకి పచ్చని పప్పు అనేది ఈ విధంగా అనేది నీట్గా ఉడకబెట్టుకొని దాంట్లో చెమ్మ లేకోకుండా నీట్గా వడగట్టేసేయండి. ఒక అరగంట సేపు అలాగే ఉంచేసామంటే మనం వాటర్ అంతా పోసి ఇంత ఫ్రెష్గా ఇంత నీట్గా వస్తాయండి. ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో వేసుకుందాం. మనం ఇలా మిక్సీలో వేసుకునేటప్పుడే ఒక రెండు కానీ మూడు కానీ యాలక్కాయలు కానీ ఇలాచి కూడా వేసుకోండి దీంట్లోనే. చూడండి, మనం మిక్సీలో వేసుకుంటే పౌడర్ అనేది ఇంత మెత్తగా పొడి పొడిగా అనేది రావాలండి. అప్పుడే మనకు బెల్లం వేసినప్పుడు ఎక్కువ లూజ్ కాకోకుండా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అనేది మిక్సీలో వేసుకోవాలి. బెల్లం అనేది ఇలా నలగ కొట్టుకునేసి ఒక కప్పు వేస్తున్నానండి. అది మిక్సీలో పౌడర్ వేస్తున్నాను. ఇది కొలత ప్రకారం అయితే ఒక 100 గ్రామ్స్ ఉంటుంది. చూడండి, బెల్లం కూడా ఇలా మెత్తగా మిక్సీలో వేసుకోండి. మనం బెల్లం మిక్సీలో వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మనం పౌడర్ చేసుకున్న పప్పు కూడా కొద్ది కొద్దిగా వేసుకునేసి గ్రైండ్ చేసుకోండి. అప్పుడు నీట్గా రెండు కలిసిపోతాయి. ఇప్పుడు మనం బొబ్బట్లకు అనేది అండి మైదా పిండి కలుపుకుందాము పైన పూతకి. ఇప్పుడు దీన్ని బొబ్బట్లు అంటారు, ఓలిగలు అంటారు, పేనీలు అంటారు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అంటారండి. మైదా పిండిలోకి నేనైతే ఒక 2 స్పూన్లు ఉప్మా రవ్వ, సుజీ రవ్వ ఏదైనా ఒకటే అండి. ఒక 2-3 స్పూన్లు అయితే కలుపుకోండి. కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోండి. కొద్దిగా అయితే పసుపు అనేది డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఇవన్నీ కొద్దిగా అరుగుదల తక్కువ ఉంది కదా మైదా పిండి అనేది, దానికని కొద్దిగా పసుపు అనేది వేసుకోండి. అప్పుడు మనకు కలర్ చూడడానికి కలరు పేనీలు కలర్ బాగుంటుంది, పేనీలు పచ్చగా ఉంటాయి. అలాగే మనం తిన్నా కానీ డైజెషన్ అనేది బాగా అవుతుంది. ఇప్పుడైతే మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని అనేది కలుపుకుంటామండి. దీంట్లో అనేది పిండి కలుపుకునే ప్రాసెస్ అండి మెయిన్ ఇంపార్టెంట్. పిండిని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. పిండి అనేది మనం ఈ విధంగా అనేది కలుపుకోవాలండి. ఒక 1 నుంచి 1.5 గంట వరకు ఆయిల్ పోసేసి బాగా పిండిని అనేది నానబెట్టుకుంటామండి. పిండి అనేది అండి మనకు ఇప్పుడు ఇది అరగంట నుంచి గంట సేపు అనేది బాగా నానాలండి. అప్పుడే మనం దీన్ని చేసుకుందాం. పిండిలో అనేది కొద్దిగా ఆయిల్ వేసుకునేసిన తర్వాత మనం కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక్కరవ ఆయిల్ వేసుకోండి. ఒక అరగంట నానబెట్టేయండి. చూడండి, పిండి బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఒకసారి స్మూత్గా కలుపుకుందామండి. బాగా చూడండి ఎలా ఎంత బాగా సాగిపోయిందో, నానిందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఆయిల్ అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందాం.
ఓకే,
షార్ట్లోనేది షార్ట్ మోడల్ నా ఫస్ట్, ఓకేనా.
ఇప్పుడు చూపిస్తున్నా
ఫస్ట్ పూర్ణం పిండి తీసుకోండి, తెల్ల పిండి.
తీసుకున్న తర్వాత దీంట్లోకి పూర్ణం అనేది ఒక చిన్న బాల్ అనేది పెట్టుకోండి. దాన్ని మొత్తం కవర్ చేసుకోండి. మొత్తం కవర్ చేసుకునేసి మొత్తం బాల్లా కవర్ చేసేసేయండి. కవర్ చేసేసిన తర్వాత దీన్ని ఇట్లా ప్రెస్ చేసుకోండి.
ఆన్ చేసా.
పైన ఇంకొక పేపర్ తీసుకోండి, ప్లాస్టిక్ పేపరు, ఆయిల్ పోసుకునేసి దాన్ని నైస్గా ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ రండి. మనం దాన్ని ఏం తట్టని అవసరం లేదండి. నీట్గా పైన ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ వస్తే చాలు. నీట్గా పూర్ణం అనేది అన్ని సైడ్లకు అనేది వచ్చేస్తుంది. మనకి ఏ సైజు కావాలో ఆ విధంగా మనకి ఎంత సైజు కావాలి ఏంది అని మనకు కావాల్సినంత సైజులో చేసుకోండి. మరీ పెద్దదిగా కూడా బాగుండదు, అలా అని లావుగా కూడా బాగుండదండి. ఇట్లా మీడియంగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం కాల్చుకుందాం. ఓలిగను అనేదండి కొద్దిగా నెయ్యి వేసి కాల్చుకుంటే బాగుంటుందండి. నూనెతో అన్నా కానీ నేతి ఓలిగ అనేది చాలా బాగుంటుంది. ఓలిగను అనేది ఇలా చేతిలోకి తీసుకునేసి ఇలా అనేది వేసుకోండి. మీకు అరిటాకు కానీ అలా ఉంటే, విస్తరాకు కానీ అరిటాకు కానీ ఉంటే దాని మీదకి రిటర్న్ చేసుకునేసి వేసుకున్నా చాలా బాగా నీట్గా వస్తుందండి. ఓలిగ అనేది మంట మీడియంలోనే పెట్టుకొని కాల్చుకోండి. మరీ స్లోలో పెట్టుకున్నా కానీ బాగా రాదండి. ఇలా ఓలిగ అనేది టర్న్ చేసుకుంటూ నీట్గా కాల్చుకోండి. అలాగే అది రెడీ అయ్యేటప్పటికి ఇంకొక ఓలిగ కానీ మనం రెడీ చేసేసుకుందాం. దీన్ని ఇలా మొత్తము చుట్టూరు క్లోజ్ చేసేద్దామండి. మీకు ఎగస్ట్రాగా ఉంది అంటే పైనుంచి ఇలా కొద్దిగా పిండి అనేది తీసేసుకోండి. ఇలా కొద్దిగా తీసేసుకోండి. తీసేసుకునేసి ఇప్పుడు దీన్ని రిటర్న్ చేసేసుకునేసి
పోయిన సంవత్సరం 15 16 పోయింది. అంతకు సంవత్సరం 20, 25 పోయింది. ఈ సంవత్సరం 9, 10
చూడండి, ఓలిగ అనేది మనకు పూర్ణం అనేది మెత్తగా ఉంది కదండి. దానివల్ల ఏంటంటే ఓలిగ మనకు పూరి ఇలాగ ఎంత బాగా ఉబ్బుతుందో చూడండి.
పెట్టుబడి అక్కడ పెట్టి
ఓలిగ అనేది ఎప్పుడు ఇలాగే రావాలండి.
మేమేం చేసి బతకాలనో రైతులను ఏం కథ చేస్తారు.
ఏం లేదండి, సింపుల్గా మనము పేపర్ మీద ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇట్లా జరుపుతూ పోతే చాలు. అలాగే అదే మనకు స్ప్రెడ్ అయిపోతుంది చుట్టూరు అనేది.
కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ ఉండాల్సి వచ్చింది.
చూడండి, ఇలా నీట్గా స్ప్రెడ్ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని మనం ఆకు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇట్లా ఏదైనా అరిటాకు కానీ బాదం ఆకు కానీ ఉంటే ఇట్లా ఆకులోకి తీసేసుకునేసి ఆకులోంచి ఇలా టర్న్ చేసేసుకునేసి మనకు తేలిగ్గా అనేది అయిపోతుందండి. చాలా తేలిగ్గా నీట్గా ఊడొస్తుంది. మనకు చేతులు కాలుతాయి అన్న భయం కూడా లేకుండా నీట్గా వస్తుందండి. ఇలాగే మనం అన్ని ఓడిగలు రెడీ చేసుకుందాం. చూడండి, మనకు సెకండ్ది కూడా ఇలాగే పూరి ఇలాగ అనేది పొంగిందండి. సెకండ్దనే కాదండి, మనం ఎన్ని చేసుకున్నా అన్నీ ఇలాగే పూరిలాగే వస్తాయండి. ఎందుకంటే మనం చేసుకునే పిండి అలాగే పూర్ణము అది అంత సాఫ్ట్గా ఉన్నాయి కాబట్టి మనకు ఓలిగ అనేది ఇలాగే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి ఓలిగా బొబ్బట్టు అనేది మనకు రెడీ అయిపోయింది. దీన్ని నెయ్యితో కనుక కలుపుకొని కనుక తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.